భారత ఎన్నికల కమిషన్ బీజేపీ అధ్యక్షుడికి అట్లానే కాంగ్రెస్ అధ్యక్షుడికి నోటీసులు ఇచ్చింది. ఎన్నికల క్యాంపెయిన్లో మీ స్టార్ క్యాంపెయినర్ల నోరు అదుపులో పెట్టండి, వారు ఎన్నికల నిబంధనావళిని ఉల్లంఘించకుండా కట్టడి చేయండి అని చెప్పి నోటీస్ పంపింది. ఎంత గొప్పగా వ్యవహరిస్తుంది మన కమిషన్. ఎన్నికల కమిషన్కి సర్వాధికారాలు ఉన్నాయి. ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి, ఎమ్మెల్సీ అభ్యర్థి ఎవరైనా కావచ్చు, ఒక అభ్యర్థి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడు అన్నప్పుడు, చట్టవిరుద్ధంగా రాజ్యాంగ విరుద్ధంగా ఎన్నికల క్యాంపెయిన్లో మాట్లాడుతున్నారు అన్నప్పుడు వారి మీద చర్య తీసుకునే అధికారం ఎన్నికల కమిషన్కు ఉంది. సూటిగా ఎవరు చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తే వారికి నోటీస్ పంపాలి, వారి మీద చర్య తీసుకోవాలి చట్ట ప్రకారం. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడికి, బీజేపీ అధ్యక్షుడికి నోటీసు. ఏమిటి సంగతి? అసలు విషయం ఏమిటి? ప్రధాని నరేంద్ర Modi రెండు విడతల పోలింగ్ తర్వాత రెచ్చిపోయి మతపరమైన విభజన సృష్టించేందుకు అవసరమైన పద్ధతుల్లో ఆయన ఉపన్యాసాలు ఉన్నాయి. ఇది వచ్చినటువంటి ఆరోపణ. ఆయన ఉపన్యాసాలు అట్లా ఉన్నాయనేది పత్రికల్లో వార్తలు కూడా చూపిస్తున్నాయి మనకి. అంటే రెండు విడతల ఎన్నికల్లో పోలింగ్లో బీజేపీకి అనుకూలంగా స్పందన లేదు అనేటువంటి సందేహం వచ్చిన తర్వాత ఇక ముస్లిం మైనారిటీలకు వ్యతిరేకంగా రెచ్చగొట్టుడు ప్రసంగాలు ప్రధానమంత్రి నరేంద్ర Modi చేయడం మొదలుపెట్టారు. దీని మీద అనేక ఫిర్యాదులు వచ్చినాయి. ఎన్నికల కమిషన్కి కూడా ఫిర్యాదులు అందినాయి. చాలా రోజులు అసలు ఎన్నికల కమిషన్ నోరు మెదపలేదు. ప్రధాని నరేంద్ర Modi మాత్రం ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి తనకు తోచిన విధంగా మతపరమైనటువంటి భావోద్వేగాలను రెచ్చగొట్టేందుకు వీలుగా, విభజన సృష్టించే వీలుగా ఆయన ఉపన్యాసాలు కొనసాగుతూనే ఉన్నాయి. అది రాజ్యాంగ విరుద్ధం, అది చట్ట విరుద్ధం అనేటువంటి ఫిర్యాదులు ఎన్నికల కమిషన్ దగ్గర ఉంటున్నాయి. అయినా ఎన్నికల కమిషన్ నోరు మెదపదు. అసలు ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా ఎందుకు మీరు నోరు మెదపట్లేరు అని కొంతమంది మళ్ళీ ఎన్నికల కమిషన్ని సూటిగా ప్రశ్నించారు, బహిరంగ లేఖ రాశారు. దాంతో ఇరుకున పడుతున్నటువంటి ఎన్నికల కమిషన్ ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి నోటీస్ ఇవ్వకుండా బీజేపీ అధ్యక్షుడికి ఇచ్చింది. ప్రధానమంత్రి నరేంద్ర Modi ప్రధానమంత్రి హోదాలో కాదు కదా, పార్టీ నాయకుడి హోదాలో ఉపన్యాసాలు ఇస్తున్నారు. ఆయన ఒక పార్లమెంటు అభ్యర్థిగా ఉపన్యాసాలు ఇస్తున్నారు. కాబట్టి సూటిగా ఆయనకు కదా నోటీస్ పంపాల్సింది. కానీ ఇప్పుడు ప్రధాని నరేంద్ర Modi ఎన్నికల క్యాంపెయిన్లో చట్టవిరుద్ధంగా క్యాంపెయిన్ చేస్తున్నారు అనే ఫిర్యాదులు వస్తే ఇప్పుడు మోడీకి వ్యతిరేకంగా నోటీస్ ఇవ్వడానికి ఎన్నికల కమిషన్ సిద్ధంగా లేదు. కాబట్టి దానికి రాహుల్ లాంటి వాళ్ళను కూడా జత చేసుకోవాలి. ఓ ఎవరు తప్పు చేసినా మేము ప్రశ్నిస్తున్నాం, మేము అడుగుతున్నాం, మేము హద్దు అదుపులో పెట్టే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పుకోవడానికి రాహుల్ని కూడా కలుపుకోవాలి. రాహుల్ని కూడా కలుపుకున్న తర్వాత కూడా ధైర్యం లేదు ఎన్నికల కమిషన్కి సూటిగా అభ్యర్థులకు నోటీస్ ఇవ్వడానికి. ఒకవేళ Modi తప్పు మాట్లాడాడు అని నిజంగా ఎన్నికల కమిషన్ భావిస్తే నో మోడీకి నోటీస్ ఇవ్వాలి. రాహుల్ గాంధీ తప్పు మాట్లాడాడని భావిస్తే రాహుల్ గాంధీకి నోటీస్ ఇవ్వాలి. కానీ ఇక్కడ రాహుల్ గాంధీ ఎక్కడ రాజ్యాంగ విరుద్ధంగా భావోద్వేగాలను రెచ్చగొట్టిన దాఖలాలు లేవు. ఆ పనులన్నీ చేసింది నరేంద్ర Modi. నరేంద్ర మోడీకి నోటీసులు ఇవ్వడానికి వీళ్ళు సిద్ధంగా లేరు. కాబట్టి రాహుల్ గాంధీని కూడా కలపాలి. కలిపిన తర్వాత కూడా వ్యక్తిగతంగా నరేంద్ర మోడీకి నోటీస్ ఇవ్వడానికి సిద్ధంగా లేరు. అందుకని పార్టీ అధ్యక్షులకు నోటీస్ ఇచ్చి మీ స్టార్ క్యాంపెయినర్లను అదుపులో పెట్టుకోండి అని చెప్పేసి. ఇంత బలహీనమైన ఎన్నికల కమిషన్ను మనం ఇంతవరకు చూడలేదు. స్వతంత్ర వ్యవస్థగా నడవాల్సినటువంటి ఎన్నికల కమిషన్ ఎన్నికలు అయిపోయేంత వరకు, కౌంటింగ్ అయిపోయేంత వరకు సర్వాధికారాలు చేతుల్లో ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ ఒక ప్రధానమంత్రికి, ఒక అధికార పార్టీ నాయకులకు, ఒక హోంమంత్రికి లోబడి తల వంచి చట్టవిరుద్ధంగా నడుచుకోవడం అనేది మొదటిసారి చూస్తున్నాం. ఇంత బలహీనమైనటువంటి ఎన్నికల కమిషన్ ఎందుకు ఇంత బలహీనంగా ఉంది ఎన్నికల కమిషన్? సహజంగా బలహీనంగానే ఉంటుంది. బలహీనం అనడం కంటే భజన పరులైనటువంటి ఎన్నికల కమిషనర్లుగానే ఉంటారు. ఎవరికి భజన పరులు? అధికార పార్టీకి, ప్రధానమంత్రికి భజన పరులుగానే ఉంటారు ఎన్నికల కమిషనర్లు ఇప్పుడు. ఎందుకు? ఎన్నికల కమిషనర్ల నియామక పద్ధతే మారిపోయింది కదా. మొదట ఏముంది? ఎన్నికల కమిషనర్లను ఎంపిక చేసేటువంటి కమిటీలో ప్రధానమంత్రి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, ప్రతిపక్ష నాయకుడు, ఈ ముగ్గురు కలిసి ప్రధాన ఎన్నికల కమిషనర్లను నియమించాలి అనేటువంటిది నిబంధన ఉంది, చట్టం ఉంది.
సహజంగానే అక్కడ వైవిధ్యానికి, నిష్పక్షపాతమైనటువంటి నిర్ణయం తీసుకోవడానికి కొంత స్కోప్ ఉంది అక్కడ. ఎందుకంటే రాజకీయాలతో సంబంధం లేని చీఫ్ జస్టిస్ ఉన్నారు, అధికార పార్టీ నాయకుడు ఉంటాడు, ప్రతిపక్ష నాయకుడు ఉంటాడు, ఆయన ప్రధానమంత్రి హోదాలో ఉంటాడు, ఈయన ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఉంటాడు. కాబట్టి ఈ ముగ్గురు కలిసి చర్చించినప్పుడు సహజంగానే కొంత వాళ్ళ శక్తి సామర్థ్యాలు, నిబద్ధత, నిజాయితీ వాటి ప్రాతిపదికగా నిర్ణయం చేయడానికి అవకాశాలు ఎక్కువ. కానీ Modi చేసిన పని ఏమిటి? చట్టాన్నే మార్చేశాడు, చట్ట సవరణ చేశారు. ఇందులోంచి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని తొలగించి తన క్యాబినెట్లో ఒక మంత్రిని పెట్టుకున్నారు. అంటే ప్రధానమంత్రి, తన క్యాబినెట్లో ఇంకొక మంత్రి, ప్రతిపక్ష నాయకుడు, ఈ ముగ్గురు ఎవరిని ఎన్నికల కమిషనర్గా నియమించాలో చర్చించాల్సి వచ్చినప్పుడు ప్రతిపక్ష నాయకుడు అతముత్తుకుంటే మాత్రం ఇద్దరు బీజేపీ వాళ్ళే, అధికార పక్షమే. కాబట్టి ప్రధానమంత్రి ఎవరిని కావాలనుకుంటే వారు ఎన్నికల కమిషనర్ అవుతారు. ఇప్పుడు జరుగుతున్నది అది. ఇద్దరు ఎన్నికల కమిషనర్ల స్థానాలు ఖాళీ అయిపోయి చీఫ్ జస్టిస్ మాత్రమే మిగిలినటువంటి నేపథ్యంలో ఈ చట్టం మారింది. ఆ తర్వాత ఇద్దరిని నియమించారు. ఎవరిని నియమించారు? ప్రధానమంత్రికి అనుకూలంగా ఉండేవాళ్ళని నియమించుకున్నారు. ఒకసారి ప్రధానమంత్రికి అనుకూలంగా ఉన్న వాళ్ళని ఎన్నికల కమిషనర్లుగా నియమించుకున్న తర్వాత వాళ్ళు ప్రధానమంత్రికి నోటీసులు ఇస్తారా? నువ్వు చట్ట విరుద్ధంగా మాట్లాడుతున్నావు, రాజ్యాంగ విరుద్ధంగా మాట్లాడుతున్నావు, నీ మీద చర్య తీసుకుంటామని అనగలిగేటువంటి గట్స్, అంత ధైర్యం, ఆ నిజాయితీ వీళ్ళకు ఉంటుందా? వీళ్ళు ప్రధానమంత్రి భక్తులుగా ఆ పోస్టుల్లోకి వచ్చి ఉంటారు. ప్రధానమంత్రి భక్తుల్నే ఆ పోస్టులో పెట్టుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఎన్నికల కమిషన్ అంటే అధికార పార్టీ భక్తులతో కూడుకున్న కమిషన్గా తయారైంది అనేది ఎవరికైనా అనుమానం కలుగుతోంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రహసనం అంతా ఆ అనుమానాన్ని మరింత బలోపేతం చేస్తుంది. లేకపోతే పార్టీల అధ్యక్షులకు నోటీసులు ఇవ్వడం ఏంటి, మీ స్టార్ క్యాంపెయినర్లను అదుపులో పెట్టుకోండి అని చెప్పేసి మీరేం చేస్తున్నారు? గడ్డి వీక్తున్నారా? గోళ్ళు గిల్లుకుంటూ కూర్చున్నారా? పార్టీల అధ్యక్షులు కంట్రోల్లో పెట్టుకోవాల్సి వస్తే మరి నువ్వెందుకున్నావు? నువ్వు చట్టబద్ధమైన, రాజ్యాంగబద్ధమైనటువంటి అధికారాలు కలిగినటువంటి ఎన్నికల కమిషన్ కదా ఇది. మీరు అధికార ఆయా రాజకీయ పార్టీల అధ్యక్షుల మీద తోసేసి ఇక మీరు చేతులు ముడుచుకొని కూర్చుంటారా? ఇదన్నమాట ప్రభుభక్తి. ఎన్నికల కమిషనర్ అనేటువంటి ఒక పోస్ట్ ఇచ్చినందుకు ప్రధానమంత్రికి, అధికార పార్టీకి చెల్లించుకుంటున్నటువంటి ప్రతిఫలం అన్నమాట. ప్రధానమంత్రి ఎన్ని తప్పులు చేసినా అవి చర్చలోకి రాకుండా, వాటిని నిలవరించకుండా ఆయన తప్పుల్ని కాపాడడానికి వీరు చెల్లించుకున్నటువంటి ముడుపులు అన్నమాట. ప్రభుభక్తి ఈ రూపంలో ప్రదర్శిస్తున్నారు. ఇంకా ప్రజాస్వామ్యం ఎక్కడ? ఇంకా భారత రాజ్యాంగానికి విలువే ఉంది, చట్టాలకు విలువే ఉంది. అధికార పార్టీ ఏమనుకుంటే అది నడిచిన తర్వాత చాలా హాస్యాస్పదమైన స్థితికి ఎన్నికల కమిషన్ చేరుకుంటోంది. ఇక ఈ ఎన్నికలు ఏ మేరకు పారదర్శకంగా నడుస్తాయి, రేపు కౌంటింగ్ ఏ మేరకు పారదర్శకంగా నడుస్తుంది అనే సందేహాలు కూడా సహజంగా జనానికి వస్తాయి ఇప్పుడు. ఎందుకంటే గతంలో మాట్లాడుకున్నాం మనం, మొదటి రౌండ్, రెండో రౌండు, మూడో రౌండు పోలింగ్ అయిన తర్వాత పోలింగ్ పర్సంటేజ్ డిక్లేర్ చేసే దగ్గర కూడా అనేక అనుమానాలకు అవకాశం ఇచ్చింది ఎన్నికల కమిషన్ అని చెప్పేసి. అందుకని ఈ ఎన్నికల కమిషన్ వ్యవహార శైలి మొత్తం అనుమానాస్పదంగానే ఉంది. పారదర్శకత లోపించింది. ప్రజలకు విశ్వాసం కలిగించే పద్ధతుల్లో ఎన్నికల కమిషన్ నడుచుకోవట్లేదు. ప్రధానమంత్రికి, అధికార పార్టీకి ప్రభుభక్తిని ప్రదర్శిస్తున్నది, పక్షపాతంతో వ్యవహరిస్తున్నది. మరి దీన్ని ఎవరు సరిదిద్దాలి? ప్రజలే కదా సరిదిద్దాల్సింది. ప్రజాస్వామ్యంలో అంతిమ నిర్ణేతలు ప్రజలే. ప్రజలే జాగ్రత్తగా లోతుగా పరిశీలించాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసం చైతన్యవంతులై కదలాల్సినటువంటి సందర్భం.